నమస్తే అండి, మీరు చూస్తున్నారు MM inspire YouTube channel. విద్యా ఉద్యోగ సమాచారం కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈరోజు మనం చర్చించే అంశం ఏంటంటే కొన్ని లోహములు వాటి ప్రత్యేకత అండి. ఈ ఏరియా నుంచి కంపల్సరీ మనకు కానిస్టేబుల్ మెయిన్స్లో ఒక మార్కు రావడం జరుగుతుంది కాబట్టి ఈ ఏరియా మీద మీరు కాన్సన్ట్రేషన్ చేసినట్టయితే సులభంగా ఒక మార్కు సాధించవచ్చండి. ఆ లోహాలు ఏంది, వాటి యొక్క ప్రత్యేకత ఏందనేది ఒకసారి చూద్దాం. చూడండి, వేడి చేసినప్పుడు సంకోచించే లోహం ఏంటంటే జిర్కోనియం అండి. వేడి చేసినప్పుడు సంకోచించే లోహం ఏంటంటే జిర్కోనియం అండి. లోహాలన్నిటిలో కల్లా కఠినమైనది ఏంటంటే టంగ్స్టన్ అండి. లోహాలన్నిటిలో కల్లా కఠినమైనది ఏంటంటే టంగ్స్టన్ అండి. లోహాలన్నిటికో తేలికైనది ఏంటంటే లీథియం అండి. లోహాలన్నిటిలో కల్లా తేలికైనది ఏంటంటే లీథియం అండి. తర్వాత విటమిన్ B12లో ఉండే లోహం ఏంటంటే కోబాల్ట్. విటమిన్ B12లో ఉండే లోహం కోబాల్ట్. తర్వాత పిల్లులు మరియు ఆవుల కంటిలో ఉండే లోహం ఏంటంటే జింక్. పిల్లులు మరియు ఆవుల కన్నులు మెరవడానికి, చీకట్లో మెరవడానికి కారణం ఏంటంటే వాటి కంటిలలో జింక్ అనే లోహం ఉంటుందండి. తర్వాత అత్యధిక విద్యుత్ మరియు ఉష్ణవాహకత గల లోహం ఏంటంటే వెండి అండి. అత్యధిక విద్యుత్ మరియు ఉష్ణవాహకత గల లోహం ఏంటంటే వెండి అండి. తర్వాత రేకులాగా సాగే స్వభావం అధికంగా గల లోహం ఏంటంటే బంగారం అండి. రేకులాగా సాగే స్వభావం అత్యధికంగా గల లోహం ఏంటంటే బంగారం అండి. తీగలాగా సాగే స్వభావం గరిష్టంగా గల లోహం ఏంటంటే ప్లాటినం అండి. తీగలాగా సాగే స్వభావం గరిష్టంగా గల లోహం ఏంటంటే ప్లాటినం అండి. మానవ శరీరంలో అత్యధికంగా ఉండే లోహం ఏంటంటే కాల్షియం అండి. మానవ శరీరంలో అత్యధికంగా ఉండే లోహం ఏంటంటే కాల్షియం అండి. మానవుడు మొదట ఉపయోగించిన తొలి లోహం ఏంటంటే రాగి అండి. మానవుడు మొదట ఉపయోగించిన తొలి లోహం రాగి. రక్తంలోని హిమోగ్లోబిన్లో ఉండే లోహం ఏంటంటే ఇనుము. రక్తంలోని హిమోగ్లోబిన్లో ఉండే లోహం ఏంటంటే ఇనుము. హేబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడే లోహం ఏంటంటే ఐరన్ అండి, ఇనుము. హేబర్ విధానంలో ఉత్ప్రేరకంగా వాడే లోహం ఏంటంటే ఇనుము, ఐరన్ అండి. నూనెల హైడ్రోజనీకరణంలో వాడే ఉత్ప్రేరకం ఏంటంటే నికెల్ అండి. నూనెల హైడ్రోజనీకరణంలో వాడే ఉత్ప్రేరకం ఏంటంటే నికెల్ అండి. తర్వాత వేసవి ద్రవం అని పిలువబడే లోహం ఏంటంటే గాలియం. వేసవి ద్రవం అని పిలువబడే లోహం ఏంటంటే గాలియం. తర్వాత మానవుడు అత్యధికంగా ఉపయోగించే లోహం ఏంటంటే ఇనుము. మానవుడు అత్యధికంగా ఉపయోగించే లోహం ఏదంటే ఇనుము. తర్వాత భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం ఏదంటే అల్యూమినియం అండి. భూమి పొరల్లో అత్యధికంగా ఉండే లోహం ఏంటంటే అల్యూమినియం.
తర్వాత ద్రవ రూపంలో ఉండే లోహం ఏంటంటే పాదరసం అండి. ద్రవ రూపంలో ఉండే లోహం పాదరసము. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలో ఉండేది పాదరసం అండి. గది ఉష్ణోగ్రత వద్ద ద్రవస్థితిలో ఉండేది పాదరసం అండి. ఇంకా ఏమైనా సమాచారం ఉంటే ముందు ముందు వీడియోల రూపంలోకి మీ ముందుకు తేవడానికి ప్రయత్నిస్తుంటాను. కంపల్సరీ 2-3 రోజులలో మీ ముందుకు మరింత సమాచారానికి తేవడానికి ప్రయత్నిస్తుంటాను. ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉన్నట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మీకు నచ్చకపోతే డిస్లైక్ కూడా చేయండి. Okay, thank you.